ట్రిపుల్ ఆర్ చిత్రం పాన్ ఇండియా స్టార్గా ఎన్టీఆర్కి తిరుగులేని ఇమేజ్ని తెచ్చింది. తొలి పాన్ ఇండియా చిత్రంతోనే వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరిపోయాడు ఎన్టీఆర్. నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలాన్ని ట్రిపుల్ ఆర్ కోసం వెచ్చించిన ఎన్టీఆర్కి అందుకు తగిన భారీ విజయం దక్కింది. ఆ తర్వాత తన ముప్పయో చిత్రాన్ని కొరటాల శివ డైరెక్షన్లో నటించడానికి రెడీ అవుతున్నాడు ఎన్టీఆర్. మే ఇరవయో తేదీన ఎన్టీఆర్ బర్త్డే కావడంతో ఈ చిత్రానికి సంబంధించిన మోషన్ పోస్టర్ వీడియోని రిలీజ్ చేశారు చిత్ర నిర్మాతలు. ఈ వీడియో ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు సినీ ప్రియులందరినీ విశేషంగా ఆకట్టుకుంది. ఈ ప్రాజెక్టు పూర్తయిన వెంటనే కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తన ముప్పై ఒకటో చిత్రాన్ని పాన్ ఇండియా చిత్రంగా ప్లాన్ చేస్తున్నాడు ఎన్టీఆర్. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ అధికారిక పోస్టర్ని రిలీజ్ చేశారు. ఈ రెండు పాన్ ఇండియా చిత్రాలకు ఎన్టీఆర్ రెమ్యునరేషన్ తీసుకోవటం లేదని టాక్. ట్రిపుల్ ఆర్ చిత్రానికి సుమారు నలభై ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడట ఎన్టీఆర్. అయితే తన ముప్పై ముప్పై ఒకటో చిత్రాలకు రెమ్యునరేషన్ బదులు చిత్ర నిర్మాణంలో వాటా తీసుకుంటున్నాడట. తన అన్న కళ్యాణ్ రామ్ కోసమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడట ఎన్టీఆర్. గతంలో కళ్యాణ్ రామ్ సొంత బ్యానర్ ఎన్టీఆర్ ఆర్ట్స్ నిర్మించిన జై లవకుశలో నటించాడు ఎన్టీఆర్. ప్రస్తుతం నటించనున్న రెండు పాన్ ఇండియా చిత్రాలకు ఎన్టీఆర్ ఆర్ట్స్ ని పార్ట్నర్గా చేయనున్నారని టాక్. తన అన్న కళ్యాణ్ రామ్ ప్రొడక్షన్ స్థాయిని పెంచడానికి ఎన్టీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నాడని టాక్.